ఒక్కసారి కొమ్మూరి గోల్డ్ కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్ కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. Peddireddy Ramachandra Reddy ఆక్రమించుకున్న అక్రమ ఆస్తులను అయితే ప్రభుత్వం తిరిగి తీసుకోవడం జరిగింది. దీనిపైన మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అంకంరావు గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఆక్రమించుకున్న ఆస్తులను అయితే ప్రభుత్వం వెనక్కి తిరిగి తీసుకుంది. కానీ ఎందుకు ప్రూవ్ అయినా కానీ ఆయన్ని అరెస్ట్ చేయట్లేదు?
అంటే ఇక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించి 143 ఆస్తులు, వాళ్ళ భార్య పేరు మీద ఉన్నటువంటి ఆస్తుల్ని ఎన్నికల అఫిడవిట్లో పొందుపరచలేదు అని చెప్పని ఆయనకు ప్రత్యర్థిగా పోటీ చేసినటువంటి రామచంద్ర యాదవ్ న్యాయస్థానాన్ని ఆశ్రయించాడు.
ఓకే.
అతని ఎన్నిక చెల్లదు, అతను ఇట్లా తప్పుడు అఫిడవిట్ ఇచ్చాడు కాబట్టి ఎన్నిక చెల్లదని చెప్పమని అతను న్యాయస్థానాన్ని ఆశ్రయించాడు. అంటే ఇప్పుడు 143 అభియోగాలు ఉన్నాయి అతని మీద, ఎక్కడెక్కడ సర్వే నెంబర్లతో సహా ఇచ్చాడు ఆయన.
ఓకే.
దాన్ని ఒక్కోటొక్కోటి బయటికి తీసుకొస్తా ఉన్నారు. ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లో 552 సర్వే నెంబర్లో ఎకరం 35 సెంట్లు భూమి మాత్రమే ప్రస్తుతానికి గుర్తించారు. అతను చుట్టూ కంచేసుకున్నాడు, దాన్ని స్వాధీనం చేసుకున్నారు ప్రస్తుతానికి.
ఓకే.
అంటే ఎకరం 35 సెంట్లు, ఇంకా 3 ఎకరాల చిల్లర దాంట్లో ఉంది. అది కూడా ఆక్రమణ అని చెప్పి ఇప్పుడు బయటకు వస్తామని మిగిలింది కూడా బయటికి తీస్తారు.
ఓకే.
ఇప్పుడు తిరుపతిలో ఉన్నటువంటి భూమి కావచ్చు, అంటే ఆ ప్రభుత్వ భూమి కావచ్చు, మన మఠానికి సంబంధించినవి కావచ్చు, లేదంటే అటవీ భూములు కావచ్చు. అటవీ భూముల చుట్టూ 30 అంటే దగ్గర దగ్గర 45 ఎకరాల పై చిల్లర స్వాధీనం చేసుకున్నాడు అతను. అంటే చుట్టూ ఆక్రమించుకొని కట్టుకోవడం కూడా జరిగింది. అది రకరకాలుగా 1952లో ఒక రకంగా ఉంది, 2020 నుంచి 2021 ఒక రకంగా ఉంది, మొన్న ఒక రకంగా ఉంది. అంటే ఇవన్నీ కూడా 23 ఎకరాల 69 సెంట్ల భూమి కాడి నుంచి ఈరోజు వచ్చేసరికి 75 ఎకరాల 75 సెంట్ల భూమి అక్కడ ఉండట్టు, దాని చుట్టూ కంచె కట్టేసి మధ్యలో పెద్ద భవనాన్ని నిర్మించుకొని, 3 అంతస్తుల భవనాన్ని నిర్మించుకొని అతను అక్కడ ఏర్పాటు చేసుకున్నాడు. మీరు అన్నట్టు ఒక్కొక్క అంశాలన్నీ బయటకు వస్తానే ఉన్నాయి. మదనపల్లిలో దసరాలు తగలబెట్టిన దాంట్లో కూడా వాళ్ళ మనుషులు మాధవరెడ్డి వీళ్ళందరూ ఉన్నారని చెప్పని అభియోగాలు వచ్చినాయి. ఒక్కోటి నిజంగానే అతని మీద ఆంధ్ర రాష్ట్రంలో చూసుకుంటా ఉంటే మద్యంలో వాళ్ళ అబ్బాయి పేరు వినపడతా ఉంది, మద్యం కుంభకోణంలో.
అవును.
ఈ భూములకు సంబంధించి, గనులకు సంబంధించి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి తెలియకుండా ఏ ఒక్క గని కూడా ఎవరికి వాళ్ళు అంటే వెలికి తీయటం కానీ అమ్ముకోవడం కానీ చేయకుండా మొత్తం వీళ్ళ ఆధ్వర్యంలో జరిగి పేరుకు మాత్రమే వాళ్ళు మొత్తం వాళ్ళ ఆధ్వర్యంలో జరిగిన ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళ మనుషులు లేదు, పరాయి మనుషులు లేదు, అందరి స్వాధీనం చేసుకున్నారు. ఒక్కొక్క అంశాలన్నీ బయటకు వస్తున్నాయి. ఈ భూములకు సంబంధించి ఒక్క చిత్తూరు జిల్లాలోనే కొన్ని వేల ఎకరాలు, అంటే దగ్గర దగ్గర 2000 మంది పైన మా భూములు స్వాధీనం చేసుకున్నాడు, లేకపోతే మా భూములు ఆక్రమించుకున్నాడు, మా భూములు 10 రూపాయలు ఉంటే రూపాయి ఇచ్చేసి బలవంతంగా రాయించుకున్నాడు, మమ్మల్ని బెదిరించారు, చంపబోయారు అని చెప్పిన అభియోగాలు అతని మీద ఉన్నమాట వాస్తవమే. నిజంగా మీరు అన్నట్టు ఇప్పటి వరకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి విషయంలో ఆలస్యం జరుగుతున్నమాట వాస్తవమే. మరి అయినా సరే ఈ మధ్య తండ్రి కొడుకులు ఇద్దరు బయటకు వచ్చేసి మీ ప్రభుత్వం చేతనైంది చేసుకోండి, మేము ఇక్కడే ఉన్నామని చెప్పి మాట్లాడారు. మధ్యలో ప్రజలైతే వాళ్ళ నియోజకవర్గాలు వాళ్ళ సొంత గ్రామాలు కూడా రాకుండా ఎదురు తిరిగారు. ఈ కూటమి ప్రభుత్వం కొంచెం ఆలస్యం చేయటం వల్ల అతను మధ్యలో వచ్చి మాట్లాడటం కావచ్చు, ఇప్పుడు ఈ కార్యక్రమాలన్నీ చేస్తానే ఉన్నాడు. ముందుగా జగన్మోహన్ రెడ్డి మీద ప్రజలకి ఎంత కోపం అయితే ఉందో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద కూడా అంతకంటే ఎక్కువ కోపమే ఉంది. కారణం ఏంటంటే కుప్పం వెళ్ళి అతను చేసిన అరాచకాలు కావచ్చు, మరి చంద్రబాబు నాయుడు ఓడించడానికి నేనే పుట్టానని చెప్పని అతను పలికిన ప్రగల్భాలు కావచ్చు, నేను ఓడించబోతున్నాను కుప్పంలో అని చెప్పిన అతను మాట్లాడిన విధానం కావచ్చు, అలాగే ఈ భూముల్ని స్వాధీనం చేసుకుంది కావచ్చు, భూముల్ని ఆక్రమించుకున్న విధానం కావచ్చు, మరి గనులు సంబంధించింది కావచ్చు, అట్లానే ఆ జిల్లా జిల్లా వ్యాప్తంగా వాళ్ళ డైరీకి సంబంధించి పాలు కూడా, అంటే ఎవరైతే ఉంటారో మామూలుగా రైతులు రైతువారీగా ఈ పాలు అంటే పశువుల్ని మేపి పాలు అమ్ముకునే వాళ్ళు ఉంటారో వాళ్ళది కూడా బయట అంటే వేరే వాళ్ళకి అమ్ముకుంటే 40 రూపాయలు వస్తూ ఉంటే ఇతను 28 రూపాయలు, 26 రూపాయలు, 25 రూపాయలు అట్లానే ఇచ్చేసి అంతకి ఏందని అడిగితే వాళ్ళని కొట్టడం, నానా ఇబ్బందులు పెట్టడం కూడా చూసాము. ఇవన్నీ కూడా ఒక్కోటొక్కోటి కళ్ళ ముందు అందరికీ తెలుస్తూనే ఉన్నాయి. ఆ విషయాలన్నా కూడా ఇన్ని ఇన్ని అంటే ఇప్పుడు అధికారంలోకి వచ్చి 11 నెలలు దాటింది కదా వీళ్ళు, మరి ఇంకా ఎందుకు చూస్తా కూర్చున్నారు అంటే ఇప్పుడు చూసుకుంటా ఉంటే ఫలితాలు వచ్చి ఇప్పటికి కరెక్ట్గా ఫలితాలు వచ్చేసి సంవత్సరం 11 నెలల 15 రోజులు అయింది ఇప్పటికి ఫలితాలు వచ్చేసి.
అవును. అవును.
మరి ఇన్ని ఇన్ని విషయాల్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి హస్తం ఉంది, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇవన్నీ చేస్తున్నాడు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇవన్నీ చేపిస్తున్నాడు అని అందరికీ తెలిసిన తర్వాత కూడా, ఇన్ని ఆధారాలు బయటకు వస్తున్న తర్వాత కూడా మదనపల్లి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం దహనం చేసిన విషయం కూడా కళ్ళ ముందు కనపడుతున్న విషయాలు జరుగుతున్నా కూడా 143 ఆస్తుల్ని పొందుపరచలేదు అని చెప్పని న్యాయస్థానానికి రామచంద్ర యాదవ్ ఫిర్యాదు చేసిన తర్వాత కూడా ఇంకా ఎందుకు అతను అదుపులో తీసుకోలేదు, అతని గురించి ఎందుకు విచారించట్లేదు, సరైన విధంగా చర్యలు ఎందుకు లేవు అనేది నిజంగానే అందరి మధ్యలో ఉన్నటువంటి మాటలే.
అవును.
దానికి కూటమి ప్రభుత్వం ఇప్పటివరకు చెప్పుకొస్తుంది అంటే సాక్ష్యాధారాలు సేకరిస్తున్నాము, ఒకసారి అదుపులో తీసుకుంటే వాళ్ళు బలవంతులు కాబట్టి ఆర్థికంగా ఇప్పుడు అంటే అన్నీ మొన్న కూడా చెబుతానే ఉన్నాడు. ఇంకా కూడా 9 నియోజకవర్గాలు నా చేతుల్లోనే ఉన్నట్టు మాట్లాడుతున్నాడు అతను. నిజంగా కూడా నేను కూడా ఆ చిత్తూరు జిల్లాలో కొంతమందిని విచారించడం కూడా జరిగింది. ఇప్పటికి కూడా అధికారులు కావచ్చు, 9 నియోజకవర్గాల్లో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్న 12 నియోజకవర్గాల్లో ఇంకా 9 నియోజకవర్గాల్లో అతని పెత్తనమే జరుగుతుందనే విషయం నా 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 విచారణలో కూడా చాలామంది చెప్పడం కూడా జరిగింది.
ఓకే.
అంటే ఇంకా చిత్తూరు జిల్లాలో కూటమి ప్రభుత్వం అధికారంలో లేదు, పెద్దిరెడ్డి అధికారంలో ఉన్నాడు, అధికారులు ఈ కూటమి ప్రభుత్వానికి సహకరించట్లేదు, కూటమి పెద్దలు కూడా చూచి చూడనట్టు అతను వదిలేస్తున్నారనే అభిప్రాయం మాత్రం జిల్లా వ్యాప్తంగా ఉంది. దాని మీద రగిలిపోతా ఉన్నారు కూటమి ప్రభుత్వం మీద శ్రేణులు, ప్రజలు కూడా. అన్ని ఆధారాలు పెద్దిరెడ్డి ఉన్న తర్వాత కూడా మీరు ఎందుకు అట్లా వదిలేస్తున్నారు అని చెప్పిన అభిప్రాయం అయితే మాత్రం ప్రజల్లో ఉంది. అది కూటమి ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలు వీలైన త్వరగా దాన్ని పరిష్కారం చూపాలని, పెద్దిరెడ్డి విషయంలో సరైన నిర్ణయం తీసుకుంటారని అయితే మనం భావించాలి.
సార్, అయితే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని కూటమి ప్రభుత్వం కాపాడుకుంటూ వస్తున్నట్టు కనిపిస్తుంది.
నిస్సందేహంగా అభిప్రాయం ప్రజల్లో వస్తున్న మాట వాస్తవమే. ముఖ్యంగా చిత్తూరు జిల్లాలో చూసుకుంటా ఉంటే ఆ కరుణాకర్ రెడ్డి తిరుపతిలో చేస్తున్నటువంటి కరుణాకర్ రెడ్డి కావచ్చు, కరుణాకర్ రెడ్డి కుమారుడు కావచ్చు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి కావచ్చు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కావచ్చు, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి కావచ్చు, ఇంకా కూడా వీళ్ళు ఆరుగురే చిత్తూరు జిల్లాలో పెత్తనం చేస్తున్నారేమో. వాళ్ళు వీళ్ళ మీద తిరగబడుతున్నారు, సవాళ్ళు విసురుతున్నారు, మీరేం చేయగలరా చేయండి అంటున్నారు, మేము ఇక్కడే ఉన్నాం అంటున్నారు. వాళ్ళ మీద ఇన్ని అభియోగాలు ఉంటే మరి కరుణాకర్ రెడ్డి భూ ఆక్రమణ అక్కడ కూడా తిరుపతిలో సంబంధించినంత వరకు తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగినటువంటి చాలా కార్యక్రమాల్లో అతని ప్రమేయం ఉంది. ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో ఉంది అది. 2004లో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా అతను తిరుపతిలో పెత్తనం సాగిస్తూనే ఉన్నాడు. ప్రభుత్వాలు మారుతున్నా అంటే 2004 తర్వాత రెండోసారి కూటమి ప్రభుత్వం అంటే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండా కూడా ఇంకా కూడా వాళ్ళ పెత్తనమే సాగుతుందనే అభిప్రాయం మాత్రం ప్రజల్లో ఉంది.
Yes.
దీనికి మీరన్నట్టు కూటమి వాళ్ళే కాపాడుతున్నారంటే కూటమి పెద్దలకు కొంచెం బాధ కలిగించినా ఇంకా చాలామంది సహకరిస్తున్నారని చెప్పుకోవాలి. ముఖ్యంగా తంబళపల్లి నియోజకవర్గం చూసుకుంటా ఉంటే తంబళపల్లి నియోజకవర్గంలో ఇప్పుడు ఎవరైతే తెలుగుదేశం పార్టీకి అక్కడ శాసనసభ్యుడిగా పోటీ చేశారో అతను ఇంకా అతనికే సహకరిస్తున్నాడు పెద్దిరెడ్డికి, వాళ్ళకి సంబంధించినటువంటి వైసీపీ కార్యకర్తలకే మేలు చేస్తున్నాడనే అభిప్రాయం రోజు రోజుకి బలంగా వినపడుతున్నా కూడా మరి ఈ కూటమి ప్రభుత్వం దాని మీద చర్యలు తీసుకోకుండా ఇంకా కూడా దాన్ని ఉదాసీనంగా ఉండటం వల్ల కూటమి ప్రభుత్వంలో కొంతమంది పెద్దలే పెద్దిరెడ్డిని లేకపోతే ఆ చిత్తూరు జిల్లాలో ఉన్న నాయకులను అదుపులో తీసుకోకుండా కాపాడుతున్నారనే అభిప్రాయం మాత్రం ప్రజల్లో ఉంది.
Right, thank you sir.